హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం s అనే అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క పూర్తి భవిష్యత్తు బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారు కాలజ్ఞానం ప్రకారం s అక్షరంతో ప్రారంభమయ్యే కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవలసిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా s అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి జాతకుల యొక్క 100 సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మన వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం s అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది? మీ పేరు s అక్షరంతో ప్రారంభమవుతుందా? అయితే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని తెలుసుకోవలసిందే. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా s అక్షరంతో ప్రారంభమైన కుంభరాశి వారి యొక్క 100 ఏళ్ల భవిష్యత్తు 100కి 100% ఇలానే ఉంటుంది. మరి మీ పేరు ప్రారంభంలో s అనే అక్షరం ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెప్తుంది? కుంభరాశి వారి 100 సంవత్సరాల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం బట్టి ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక కుంభరాశి వారు s అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే అప్పుడు మీకు 100కి 100% జరిగేది ఇదే. మరి కుంభరాశి జాతకులు s అక్షరం మీ పేరులో ఉంటే ఏం జరగబోతుంది? మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి? ఈ విషయాలన్నీ కూడా మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. s అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులది చాలా గొప్ప వ్యక్తిత్వం అని చెప్పవచ్చు. వీరు తెలివైన వారు, ఉదార స్వభావులు, చాలా స్వచ్ఛంగా ఉంటారు. s పేరున్న వ్యక్తులు చూడటానికి చాలా అందంగా ఉంటారు. మన పేరులోని మొదటి అక్షరంతోనే మన జాతకం మొత్తం చెప్పవచ్చని అంటారు.
నిపుణులు. మన పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మన నక్షత్రాన్ని, రాశిని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి పేరులోని మొదటి అక్షరానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరి పేర్లైతే మొదటి అక్షరం s అని ఉంటుందో వారి గుణగణాలు, వారి స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా 2025లో వీరికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నాయి, వివిధ రంగాల్లో వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఈ వీడియోలో మీకు తెలియజేయటం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్క అక్షరానికి కొంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే ఆంగ్ల అక్షరమాలలో ఏ, జే, ఓ, s ఈ నాలుగు అక్షరాలకి బాగా శక్తివంతమైన అక్షరాలుగా పేరుంది. ఈ నాలుగింటిలో ఒకటి s అక్షరం. న్యూమరాలజీ ప్రకారం s అక్షరం కూడా చాలా శక్తివంతమైనటువంటి అక్షరం. ఎవరి పేర్లైతే మొదటి అక్షరం s అని ఉంటుందో వారి జీవితంలో ఎంతో ఎత్తుకెదుగుతారు. మంచి ప్రేమను కలిగి ఉంటారు. ప్రేమని చూపిస్తారు. తమ మాటలతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఎవరి పేరైతే s అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. అంతేకాదు, ఎంచుకున్నది ఏ రంగమైనా సరే జీవితంలో ఉన్నతంగా స్థిరపడి ఇలా అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే s అక్షరం పేరులో గలవారు అత్యంత విశ్వాసంగా ఉంటారు. విశ్వసనీయతకి పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. ప్రేమని బాహాటంగా వ్యక్తం చేయడానికి వీరు పెద్దగా ఇష్టపడరు. అలా అని వీరి ప్రేమని భారీ బహుమతుల ద్వారా కాకుండా చిన్న చిన్న మాటలతో వ్యక్తపరచడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి దయాగుణం చాలా ఎక్కువ. ఇక న్యూమరాలజీ ప్రకారం వీరికి సంబంధించిన అంకె 1 కాబట్టి ప్రతి దాంట్లోనూ నెంబర్ 1గా ఉండటానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. దేని గురించి అయినా సరే ప్రేమ, దయ ప్రతి ఒక్కటి వారికి ఎక్కువనే చెప్పాలి. అలాగే కోపం కూడా ఎక్కువే. అయితే వీరి కోపానికి కారణం ఉంటుంది. ఎంత వేగంగా కోపం వస్తుందో అంతే వేగంగా తగ్గిపోతుంది. క్షమాగుణం ఎక్కువ. s అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలోనైనా రాణిస్తారు. వారు సహజంగానే కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మకత, ఉద్యోగాలు, కళారంగాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వారు తమను తాము వ్యక్తపరచుకునేందుకు సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కాబట్టి కళలు చాలా అనుకూలమైన రంగం అవుతుంది. అంతేకాదు, వారు ఏ సమస్యనైనా సులభంగా పరిష్కరించుకుంటారు.
తమ లక్ష్యాన్ని సాధించడానికి వారు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. s అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగటం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్లతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు. వారితో కనుక గొడవ పడితే, అలాగే s అక్షరం ఉన్నటువంటి వాళ్ళు బోలాతనం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి విధానం వలన కోపిష్ఠుల్లా కనబడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలని చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి 100 సార్లు మాట్లాడుకోవడం, ఆలోచించడం లాంటివి చేయరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీరితో స్నేహం చేసే వాళ్ళకే ఇది బాగా తెలుసు. ఏంటంటే s అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళకి కోపం ఎక్కువసేపు ఉండదు. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళని ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించలేరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదింపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. వీరికి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వారి శత్రువైనా సరే ఎంత దూరమైనా వారి కోసం వెళ్తారు. ఏమైనా చేసి వారి కష్టాన్ని పోగొట్టడానికి వీరి వంతు వీరు ప్రయత్నం చేస్తారు. ఇతరులకు సహాయం చేయడానికి ముఖ్యంగా తెలిసిన వారు ఆపదలో ఉన్నారని తెలిస్తే మాత్రం సహాయం చేయడానికి ఏమాత్రం వెనుకడుగు వేయరు, వారిని ఆదుకుంటారు. ఇక నమ్మకంగా ఉంటారు. చాలా నిజాయితీగా నమ్మకాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడైనా కోపం వస్తే చాలా ప్రచోదకంగా మారిపోతూ ఉంటారు. దీనివలన వీరిని అర్థం చేసుకోవడం కొన్ని సందర్భాల్లో కష్టంగా, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. వీరి భావాలని, మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఎవరితోనూ పంచుకోవడానికి పెద్దగా ఇష్టపడరు. దీనివలన వీరిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉందని భావిస్తూ ఉంటారు. ఏ విషయము చెప్పరు, కానీ బోలెడంత ప్రేమని, కరుణని చూపిస్తారు. నిజాయితీగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు. s అక్షరం ఉన్నటువంటి వారి బ్రెయిన్, కాళ్ళు, ముక్కు, చెవులు, అన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుప్రక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం మీరు అంతర్ముఖులు. ఈ s అక్షరం గలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడు, మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయటం అనేది జరుగుతుంది. వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటివారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ. వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవ్వరికీ తెలియనివ్వరు అనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా నాలెడ్జ్ని వెంటనే సంపాదిస్తారు. నాలెడ్జ్ గురించి తెలుసుకోవడంలో మీరు ముందు ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త నాలెడ్జ్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. చాలా చాలా తెలివైన వారిగా, సమస్యలను పరిష్కరించడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావలసిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు ఎలా జరిపించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు పని చేయాలనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటారు. శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయగలిగేటటువంటి కెపాసిటీ కలిగిన వారుగా ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వీరు ముందంజకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కోసారి వీరికి ఎవరి మీదైనా విరక్తి వచ్చిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని లెక్క చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరి వ్యక్తిత్వం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. లోపల బయట అందంగా ఉంటారు. మంచి చెడు రెండు సమయాలలో ఇతరుల కోసమే పరితపిస్తూ ఉంటారు. అందువలన చాలా ఆసక్తికరంగా కనిపిస్తారు. డబ్బుకి ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా చివరికి విజయవంతమైన వ్యాపారస్తులుగా, మంచి రాజకీయ నాయకులుగా, నటులుగా స్థిరపడుతూ ఉంటారు. నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. వీరికి జీవితంలో ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వ్యక్తిగతమైన, వృత్తిపరమైన ఎలాంటి సంబంధమైనా సరే వీరు నమ్మకమైన భాగస్వామిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు మిగతా వారితో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. వీరు ఎవరితోనూ వీరిని పోల్చుకోరు. వారికి తగ్గట్లుగా జీవిస్తూ ఉంటారు. వారికి నచ్చిందే చేస్తూ ఉంటారు. వీరు ఎవరికి తొందరగా అర్థం కానట్లుగా కనిపిస్తూ ఉంటారు. ఒక్కోసారి కనుక వీరు ఎవరినైనా నమ్మితే జీవితాంతం ఆ నమ్మకాన్ని వదులుకోరు, ఆ మనిషిని వదులుకోరు. అలాగే వీరిని దెబ్బ కొట్టడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి చుట్టుప్రక్కల వారితో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనుకడుగు వేయరు. అలాగే ఇతరులు కూడా తమ వలన బాధపడకూడదని చెప్పేసి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దృఢమైన దేహం కలిగిన వారుగా, అందం కలిగిన వారుగా, మనసు కూడా చాలా అందంగా ఉండేటటువంటి వారుగా ఉంటారు. ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే స్త్రీలు తమ భర్తలను ప్రేమిస్తారు. అదే సమయంలో ఈ మహిళలకు అత్తగారి పట్ల చాలా గౌరవం ఉంటుంది. సాధారణంగా వారు ఉన్న చోట సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీది ఎస్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే మీ పేరేంటో కూడా కామెంట్ అయితే చేయండి.
ఇక ఈ s అనే అక్షరం తమ పేర్లు కలిగినటువంటి వ్యక్తులు 2025వ సంవత్సరంలో ఎలా ఉంటారో చూద్దాం. ముందుగా స్త్రీలైనా పురుషులైనా సరే 2025లో ఆదాయానికి లోటు లేకుండా ఉంటారు. అయితే న్యూమరాలజీ ప్రకారం వీరు ప్రతి విషయంలో చాకచక్యంగా నేర్చుకుంటారు. ముఖ్యంగా రైతులకు కానీ చేతి వృత్తుల మీద ఆధారపడి బ్రతికే వాళ్ళకి అధిక దిగుబడి, అధిక లాభాలు ఉంటాయి. ఆకస్మికంగా దూరమైనటువంటి కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ మళ్ళీ చేరుతారు. చట్టం ప్రకారం ప్రతి విషయంలో జాగ్రత్తగా నడుచుకోండి, మీకు మేలు జరుగుతుంది. అడ్డదారులు తొక్కే ప్రయత్నం చేయకండి. 2025లో s అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో వారికి ఆర్థిక పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకైతే ఆకస్మిక బదిలీలు ఉండవచ్చు. అయినప్పటికీ కూడా దీనివలన మీకు ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. ఆభరణాలు, వాహనాలు కొనాలనుకునే వారికి మంచి సమయం. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉండటం కారణంగా గత కొంతకాలంగా మీరు మధ్యలోనే ఆపేసిన పనులు పూర్తి చేయగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రతి విషయంలో జాగ్రత్త ఉండాలి. 2025లో విద్యార్థులకి విదేశీ విద్యకు అనుకూల సూచనలు అధికంగా ఉన్నాయి. వివాహం కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారో మీ సంతానానికి సంబంధించినటువంటి వివాహం కావచ్చు, మీకు కావచ్చు, మరే ఇతర కుటుంబ సభ్యులకైనా కావచ్చు, వివాహం ఈ 2025లో తప్పకుండా జరగబోతుంది. అలాగే సంతాన ప్రాప్తి ఉండబోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం బాగా కలిసి వస్తుంది. మీ నైపుణ్యాలకి, మీకున్నటువంటి తెలివితేటలకి సరిపడా ఉద్యోగం మిమ్మల్ని వరిస్తుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనుకునే వారికి సరైన సమయం 2025లో ఉండబోతుంది. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ముఖ్యమైన పత్రాలు, బంగారం, డబ్బు లాంటి అంశాల్లో ప్రయాణాల్లో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అనవసర వివాదాల జోలికి వెళ్ళకండి. వినాయక పూజ, సరస్వతీ పూజ ప్రతినిత్యం చేసే అవకాశం ఉంటే చేయండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. అష్టోత్తర సహస్రనామాలు జపించడం వలన మీకు ఎక్కువ మేలు కలుగుతుంది. ఇక ఈ 2025లో ఎవరికి హామీలు ఉండే ప్రయత్నం చేయకండి. s అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కూడా అంత మంచిది కాదు. ప్రతి విషయాన్ని ఆచితూచి తీసుకుని అడుగులు వేయండి. ఆర్థిక పరంగా మంచి లాభాలు ఉంటాయి. వ్యాపార పరంగా, కెరీర్ పరంగా మంచి ప్రయోజనం ఉంటుంది.
అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల్ని అదుపులో ఉంచుకోండి. పట్టుదలతో అనుకున్న కార్యాలన్నీ సాధించే అవకాశాలు ఉంటాయి. తొందరపాటు పనికిరాదని గుర్తుంచుకోండి. ప్రతినిత్యం భగవంతుణ్ణి ఆరాధన చేసుకోండి. తప్పకుండా మేలు కలుగుతుంది. కాబట్టి s అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటటువంటి కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపథంలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనే విషయాన్ని గ్రహించాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.